నా పేరు ప్రభాకర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరోజు అన్నమయ్య జిల్లా కోడూరు సిఐటియు కార్యాలయంలో బొప్పాయి రైతుల సమావేశం జరుగుతుంది సిఐ సమావేశానికి హాజరయ్యారు ప్రధానంగా ఈ రోజు సమావేశంలో చర్చించాం అన్నమయ్య జిల్లా కూడూరు రాజంపేట చిట్లు ఈ ప్రాంతంలో బొప్పాయి రైతులు జరుగుతున్న అన్యాయం గురించి బొప్పాయి రైతులు జరుగుతున్న మోసాన్ని గురించి ఈ సమావేశంలో చర్చించడం జరిగింది ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ ఇక్కడ జరుగుతున్న మధ్య దళాలను ఎవరైతే ఉన్నారో ఈ దళాల యొక్క సిండికేట్ మొత్తం రైతులను మోసం చేస్తుంది అందుకని ఈ మద్యతరాలకు సిండికేట్ను అరికట్టమని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం అట్లే రైతులకు బొప్పాయి సంబంధించి విత్తన దశ నుంచి కాయ అమ్ముకునే దశ వరకు మధ్యలో అనేక దశలు ఉన్నాయి ఈ అగ్ని దశల్లో కూడా రైతు మద్యతరాల చేతిలో బొమ్మలాగా మారిపోయాడు విత్తనం మద్యదరే ఇస్తాడు మొక్క మద్యదాలు ఇస్తాడు కొనుగోలు దగ్గర మధ్యలోనే ఉంటాడు తూకం దగ్గర సూట్ పేరుతో వసూలు చేస్తాడు తక్కువ ధర నిర్వహిస్తాడు ఆ రకంగా ప్రారంభం నుంచి ముగింపులో అన్ని దశల్లో మధ్య ధరలు చెప్పి రైతు మోసపోతున్నాడు దీన్ని అరికట్టమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం వ్యవసాయ శాఖ ఉంది హార్టికల్చర్ శాఖ ఉంది అట్లా మొత్తం పెద్ద ప్రభుత్వ యంత్రాంగం ఉంది వీళ్ళెవరూ కూడా రైతులకు జరుగుతున్న మోసాన్ని అరికట్టడం మా బాధ అని చెప్పేసి అనుకోవట్లేదు అనేది మాకు అనిపిస్తుంది అందుకనే ప్రభుత్వ అధికారులు ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారిని పోయిన జూలై ఆగస్టు మాసాల్లో జిల్లా కలెక్టర్ గారు చాలా మంచి చొరవ ప్రదర్శించారు రైతులకు కొంత నిర్దేశం నిర్ణయం చేసి ధరలు నిర్ణయించారు అని చెప్పేసి ప్రయత్నం చేశారు సరే అంత ఎఫెక్టివ్ అమలు కాలేదు అది వేరే విషయం కానీ కొంత ఎఫర్ట్స్ చేశారు జిల్లా కలెక్టర్ గారికి అయితే కనీసం రెండు వేల ఇరవై ఐదు మోసపోయారు రేపు రెండు వేల ఇరవై కూడా ఇది రిపీట్ కాకుండా ఉండాలంటే ఇప్పుడు విత్తనాల సమయం ఇది మొక్కలు పెంచుతూ ఉన్నారు ఈ మొక్కలు పెంచే సమయం ప్రభుత్వం జోక్యం చేసుకొని నాణ్యమైన విత్తనాలు ఇప్పుడు ప్రైవేట్ వ్యాపారుల చేతిలో ఈరోజు మొత్తం కీలకంగా ఉన్నాయి ఈ విత్తనాలను ప్రభుత్వం చేతిలోకి తీసుకోవాలి ప్రభుత్వ వ్యవసాయ శాఖ హ్యాటికల్చర్ అధికారులు జోక్యం చేసుకొని నాణ్యమైన విత్తనాలు రైతులకు అందించడం కోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం అలాగే విత్తన దశలోనే మొక్క దశలోనే ప్రభుత్వం జోక్యం చేసుకుని బొప్పాయి రైతులు ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి ప్రభుత్వాన్ని కోరుతున్నాం